31st దావత్కి రెడీ అవుతున్నారా? నేను కూడా ఫుల్ ఎంజాయ్ చేశా. ఫ్రెండ్స్తో కలిసి అవుట్డోర్ సిట్టింగ్ వేశా. క్యాంపింగ్ టెంట్, దాని ముందు చలిమంట, పక్కనే నా ఫ్రెండ్స్ ఉండే నాటుకోడి కూర, చేపల ఫ్రై గుమగుమలు పీల్చుకుంటూ బీర్ ఆస్వాదిస్తున్నా. అరే నాకేమైంది? నేనేంటి రోడ్డు మీద? నా ఒళ్ళంత ఏంటి రక్తం? నాకు అడుగు దూరంలో ఎవరా మనుషులు? కాదు, వాళ్ళ మనుషుల్లా లేరు. ఎందుకు నన్ను ఇలా చూసి నవ్వుకుంటున్నారు? ఇంతకీ నా పేరేంటో తెలుసా మీకు? వాళ్ళకు కాదు, ఇది చూస్తున్న మీకు. హలో ఫ్రెండ్స్, నా పేరు అర్జున్. నేను మీలానే మిడిల్ క్లాస్ అబ్బాయిని. ఆశలెన్నో గుండెల్లో ఉన్న అచ్చం మీలానే. అన్నా నీలాగే, అక్క నీ తీరే ప్రైవేట్ కొలువు చేస్తున్నా. నా కాళ్ళకు వేసిన ఈ బంధనాలు విడిపించేందుకు నా ఊహలతో చేస్తున్న ఓ తాళం చెవి. ఇందాకటి మనుషుల్లా లేని మనుషులు నా దగ్గరకు వచ్చి ఏదో మాట్లాడుకుంటున్నారు. అవేవి నా చెవన పట్టడం లేదు. ఇడిసే అన్నాడు మా శివగాడు. ముందు తాగు మామ, చికెన్ తిను అని ప్రేమగా తినిపిస్తున్నాడు. అప్పటికే నేను ఆరో బీర్ తాగుతున్నా. ఈ ప్రశాంతమైన ప్రకృతి ఒడిలో పిల్లల్లా మారి బాధలు లేని మరో లోకంలోకి చేరుకున్నాం. అప్పుడే కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉన్న నాకు మా హరిగాడు అమ్మలా ప్రేమగా అన్నం కలిపి తినిపిస్తున్నాడు. అంతా అయిపోయింది. నా ఆఖరి ముద్ద తినేసా. ఓకేరా, రేపు పొద్దున అందరు మా ఇంటికి వచ్చేయండి అన్నాడు సతీష్. అరే అర్జున్, నువ్వు స్కిప్ చేస్తే బాగుండో చెప్తున్నా, లైఫ్లో నీతో మాట్లాడను అని స్వరం పెంచేశాడు. ఏ ఊకో మామ అన్నాను అదే మత్తులో. ఇక ఎవరింటి దారి వాళ్ళు పట్టాం. హైవేపై ఒక కిలోమీటర్ వచ్చానో లేదో పెద్ద శబ్దం, రక్తపు మడుగులో నేను. వెకిలిగా నవ్వే ఆ ఇద్దరు ఇక వెళ్దాం అంటూ నన్ను మోసుకెళ్తున్నారు. ధైర్యం చేసి అడిగేశా, మీరు యమభటులేనా అని. అవును, నిన్ను తీసుకెళ్లాల్సిన టైం వచ్చిందనే మాట వినిపించింది. అర్థమైంది, నేను చనిపోయాను. ఒక్కసారిగా జీవితం మొత్తం నా కళ్ళ ముందు తిరిగింది. మా అమ్మకు నేను ఇచ్చిన మాటలు, నాన్న నాపై పెట్టుకున్న ఆశలు, నా శవం ముందు గుండెలు బాదుకుంటున్న నా దోస్తుల కళ్ళలో నుంచి నీళ్ళలా కారిపోతున్నాయి. మా అమ్మ నా శవం ముందుకు రాగానే అమాంతం అత్తుకొని ఏడవాలనిపించింది. ఆమె కన్నీళ్ళు తుడవాలనిపించింది. నేను ఆ పని చేయలేకపోతున్నా. గొంతు చీల్చుకొని అరుస్తున్నా. నా మాట ఎవరూ వినడం లేదు, అదే వినిపించడం లేదు. అక్కడ రోడ్డుపై మూగబోయిన నా గొంతు ప్రపంచంలో ఎవరూ వినలేరు, ఇది చూస్తున్న మీరు తప్ప. మీకే చెప్తున్నా, మన మీద ఆశలు పెట్టుకున్న మన వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ప్రతి అడుగు వేద్దాం. మన విలాసాలు ఎవరికీ కంటనీరు తెప్పేయకుండా చూసుకుందాం. ఇక ఉంటా, వెళ్తున్నా నరకానికే.